Welcome to RK Kanna creations. Friends, మరి 57 సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలం అరగిద్ద గ్రామం నుంచి రైతు తలారి మునెప్ప గారు అమ్మకానికి పెట్టారు. మరి వీటి రేటు వివరాలు కానీ ఇంకా వీటికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. రైతు ఫోన్ నెంబర్ అని స్క్రీన్ పైన కనిపిస్తుంటుంది. 9550149816 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు తలారి మునెప్ప గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి వీటికి సంబంధించి టైర్ బేటా వీడియో కూడా పెట్టడం జరిగింది. లాస్ట్ వరకు చూడండి. ఈ యొక్క కోడెలు ఏ విధంగా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా మీ వీడియోస్ కూడా మన ఛానల్లో పెట్టాలంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.